Welcome to N95 news channel. Nalgonda జిల్లా అదనపు కలెక్టర్ అమిత్ నారాయణ గారు ఒక కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఆ కార్యక్రమం ఏంటంటే దాని పేరు వచ్చేసి వీధి కుక్కల దత్తత అనే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ కొన్ని రోజుల నుంచి ప్రజలపై వీధి కుక్కలు దాడి చేయడంతో ఆ వీధి కుక్కల నుంచి ఎలా తప్పించుకోవాలి, అవి దాడి చేసినప్పుడు వ్యాక్సినేషన్ ఎలా వేసుకోవాలి, రెబీస్ రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ఒకవైపు ఇలాంటి కార్యక్రమాలు పెద్ద ఎత్తున ప్రజలకు కల్పిస్తూనే మరోవైపు వీధి కుక్కల దత్తత అనే కార్యక్రమాన్ని కూడా నల్గొండ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ నెల 13వ తారీఖు ఉదయం 7 గంటలకు నల్గొండలో ఉన్నటువంటి రామ్నగర్లో ఉన్నటువంటి మున్సిపల్ పార్కులో మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్టు కూడా తను తెలియజేయడం జరిగింది. అలాగే నల్గొండ జిల్లా వ్యాప్తంగా కూడా ఒక సర్వే నిర్వహిస్తే దాదాపు 40,000 వరకు వీధి కుక్కలు ఉన్నట్టు కూడా తను తెలియజేయడం జరిగింది. ఈ మధ్యనే మిర్యాలగూడలో 50 లక్షల రూపాయలతో యానిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్ను కూడా స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి కూడా దానికి శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే ఎవరైనా వీధి కుక్కలు కావాలనుకునే వారు మన మున్సిపల్ కమిషనర్ గారి దగ్గర వాళ్ళ పేరు నమోదు చేసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. అలాగే ఈ నెల 13వ తారీఖున దాదాపు 50 కుక్కల వరకు దత్తత ఇచ్చే కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున కూడా నిర్వహిస్తున్నట్టు, అలాగే ఎవరికైనా కావాలనుకునే వారు ఆ రోజే 100 కుక్కల వరకు కూడా దత్తత ఇచ్చేటట్టు అన్ని చర్యలు చేపడుతున్నట్టు కూడా తాను తెలియజేయడం జరిగింది. అలాగే జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మండలాల్లో కూడా ఈ కుక్కల దాడి నుంచి ఎలా తప్పించుకోవాలి, ఒకవేళ కుక్కలు దాడి చేస్తే ఎటువంటి ట్రీట్మెంట్ చేసుకోవాలి, రెబీస్ సోకకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు పెట్టి కూడా ప్రజలకు అవగాహన కల్పిస్తున్నట్టు అదనపు కలెక్టర్ అమిత్ నారాయణ గారు కూడా తెలియజేయడం జరిగింది. నల్గొండ జిల్లాలో జంతు ప్రేమికులు ఉన్నారో వారందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. మరిన్ని వీడియోస్ కోసం N95 news ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.